Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన Alanati Kathalu evergreen stories ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఒక రాత్రి కథ ధారావాహిక వింటున్నామండి. రచన శ్రీమతి హేమంత్ గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
నిజానికి సువర్ణవల్లి ఇదంతా కావాలని కరుడుగట్టిన గుండెతో చేయట్లేదు. అందరి క్షేమాన్ని కోరి తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తోంది ఆవిడ. కాబట్టి అలా వ్యవహరించింది. ఆవిడ స్థానంలో దయాకర్ వర్మే కనుక ఉండి ఉంటే ఏం చేసేవాడో అనుకుంటుంటే భయంతో ఒళ్ళు జలధరించిందామెకి. ఏదేమైనా ఇక చేసేది చేయగలిగింది కూడా ఏదీ లేదు కనుక ఆవిడ చెప్పిన దానికి అంగీకరిస్తున్నట్టుగా తల ఊపింది. అంతకంటే ముందు నువ్వు ఇంకో పని చేయాలి అందావిడ మళ్ళీ. ఆజ్ఞాపించండి. ఈ రాత్రి నీ తమ్ముడు విరాజితని కలవాలనుకుంటున్నాడు. అది జరగకుండా ఆపాలి నువ్వు శాసించింది. అది వింటూనే అమాంతం నోరు వెళ్ళబెట్టింది కల్పలత. కలయిక వాళ్ళ ఎక్కడా వద్దనుకుంటూనే అడిగేసింది. రేయి రెండవ జాములో మా భవనం ముంగిట గల తోటలో నిర్వికారంగా చెప్పిందావిడ. కాళ్ల కింద ఉన్న నేల కదులుతున్న భావనకి లోనైంది కల్పలత. అంత దూరం వెళ్ళారా? మనసులో అనుకోవలసిన మాటని అసంకల్పితంగా పైకి అనేసింది. దానిని బట్టి అర్థమైపోయిందా పెద్దావిడకి కల్పలతకి నిజంగానే ఏమీ తెలియదని. ఏదెలా ఉన్నా తప్పు జరగకుండా జాగ్రత్త పడవలసిన బాధ్యత తామిద్దరికీ ఉంది కనుక ముందుగా సువర్ణవల్లే తెప్పరిల్లింది. సరే, విషయం తెలిసిందిగా, నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో ఇకపై భాసురుడు విరాజితని కలిసేందుకు వీల్లేదు. ఇది నా శాసనం చెప్పేసి ఆమెను అక్కడే వదిలి చరచరా అక్కడి నుంచి వెళ్ళిపోయింది సువర్ణవల్లి. మొదలు నరికిన చెట్టులా అక్కడే కూలబడిపోయింది కల్పలత. అలా ఎంతసేపు ఉండిపోయిందో గుర్తులేదు కానీ కాసేపటికి తెప్పరిల్లిన తర్వాత తక్షణ కర్తవ్యం బోధపడిందామెకి. ఇంటికి వస్తూనే చెల్లెలు గిరిజ కోసం చూసింది. ఎక్కడా కనిపించలేదు. వెంటనే తల్లిని పిలిచింది. కూతురి పిలుపుతో ఎక్కడి పని అక్కడే వదిలేసి హడావిడిగా వసారాలోకి వచ్చింది. వంటింట్లో వంట చేసుకుంటున్న సరస్వతి. ఏమిటి, ఏమైంది? అసలు చెప్పాపెట్టకుండా ఎక్కడికి వెళ్ళావు? ఏ రాచకార్యం వెలగబెట్టి వస్తున్నావు? నిలదీసింది. సువర్ణవల్లి భవనానికి వెళ్లడం మానేసిన తర్వాత ఆవిడకి కూతురంటే ప్రేమ ఆదరణ పోయి కాస్తంత చులకన భావం ఎక్కువైంది. సంపాదన లేదు కదా మరి. తల్లి ప్రవర్తనకి బాధ కలిగినా ప్రస్తుతం తను బయటకు వెళ్ళి మూటగట్టుకుని వచ్చింది అంతకంటే పెద్ద సమస్య కనుక ఆవిడ మాటల్ని కల్పలత పట్టించుకోలేదు.
గిరిజ ఎక్కడుంది? అడిగింది. బయట నుయ్యి దగ్గర పాత్రలు తోముతోంది, పిలవనా? అడిగింది సరస్వతి. వద్దు, ఇప్పుడు నేను నీకొక ముఖ్యమైన విషయం చెబుతాను, పెడచెవిన పెట్టకుండా విను ఉద్వేగంగా అంది. ఏమిటి? నీకు మళ్ళీ ఎక్కడైనా ఉద్యోగం దొరికిందా? సంబరంగా ప్రశ్నించింది సరస్వతి. పని దొరకడం కాదు, ప్రాణాలు పోకుండా ఉంటే అదే 10,000. ముందు చెప్పేది విను విసుక్కుంది. ఆ వెంటనే తల్లిని అలా కసురుకున్నందుకు మనసు కలుక్కుమందామికి. తల్లి మీద జాలేసింది. అంతలోనే సమస్య గుర్తుకు రావడంతో తిరిగి అసలు విషయం చెప్పడం ప్రారంభించింది. ఈ సాయంత్రం నీకు గుండెలో నొప్పి వస్తోంది. ఆ బాధ తాళలేక నువ్వు రాత్రంతా విలవిల్లాడుతూనే ఉంటావు, అర్థమైందా అంది తల్లి ముఖంలోకి చూస్తూ. తెల్లబోయింది సరస్వతి. ఎందుకలా ఆరా తీసింది. అదంతా నేనిప్పుడు చెప్పలేను, చెప్పకూడదు విసురుగా అంది. కారణం? అదంతా ఒక పెద్ద రహస్యం. ఆ మాట వింటూనే నొసలు ముడేసింది సరస్వతి. అంటే నీ దగ్గర మాకు తెలియని రహస్యాలు కూడా ఉన్నాయన్నమాట అంటుంటే ఆవిడ స్వరంలో కావలసినంత వ్యంగ్యం ధ్వనించింది. వాదనలొద్దు, వివరించేంత సమయము సావకాశము కూడా లేవు. కానీ ఈ రాత్రికి నీకు గుండె నొప్పి రావాలి, వస్తుంది, అదంతే శాసించింది. ఆ మాటలు అంటున్నప్పుడు కూతురి స్వరంలో ధ్వనించిన అంతులేనంతటి నిస్సహాయతను గమనించి ఉంటే సమస్య తీవ్రత ఏపాటిదో సరస్వతికి అవగతమై ఉండేది. కానీ అంత దూరం ఆలోచించేంతటి సహనం ఆవిడికి లేదు. అందుకే, ఇదేం చోద్యమే తల్లి, ఇప్పుడింత అధాటున హృద్రోగాన్ని ఎందుకు తెచ్చుకోవాలట నేను? అయినా లేని రుగ్మతని ఉందని చెప్పుకోవడమేమిటి? దౌర్భాగ్యం కాకపోతేనో నా వల్ల కాదు అనేసింది. తల్లి ధోరణి చూస్తుంటే కల్పలతకి చిర్రెత్తుకొచ్చింది. ఆఖరిసారిగా అడుగుతున్నాను, నేను చెప్పినట్టు చేస్తావా చేయవా? నిలదీసింది. చెయ్యను ఖరాఖండిగా చెప్పేసింది సరస్వతి. అసలు విషయం వివరించకుండా కూతురు అలా మాట్లాడడం ఆవిడకి చిరాకు తెప్పిస్తోంది మరి. ఎందుకంటే కల్పలత గుండెలో ఎన్ని అగ్నిపర్వతాలు రగులుతున్నాయో ఆవిడికి తెలియదు కదా. తల్లి ఆ విధంగా మాట్లాడేసరికి ఇక రెట్టించకుండా గిర్రున వెనుదిరిగి విసవిసా నడుస్తూ సరాసరి పెరట్లో ఉన్న సన్నికల్లు దగ్గరికి చేరుకుంది కల్పలత. కొంగులో మూట కట్టి తెచ్చుకున్న గన్నేరుకాయలు మొత్తం కింద కుమ్మరించి దాని ముందు కూలబడింది. సావకాశంగా ఒక్కో కాయని తీసి సన్నికల్లు మీద వేసి నూరడం ప్రారంభించింది. ఆమెని అనుసరించి వచ్చి జరుగుతున్నది చూసిన సరస్వతికి గుండె జారిపోయింది. వాళ్ళ హడావిడి చూసి అప్పటికే గిరిజ కూడా అక్కడికి పరిగెత్తుకొచ్చేసింది. అమ్మా ఏమైంది అంటూ. ఏమిటే ఇది, ఏమైంది నీకు? కల్పలత వైపు చూస్తూ ఆందోళనగా అడిగింది సరస్వతి. ఈ రాత్రికి నేను చెప్పినట్టు చేస్తావా చేయవా? కాయలు నూరడం ఆపకుండానే అడిగింది కల్పలత.
అసలు విషయం ఏమిటో చెప్పు, దాన్ని బట్టి ఆలోచిస్తాను. కూతురు మొండిపట్టు వదిలేటట్టు కనపడకపోవడంతో అర్థింపులోనికి దిగిందావిడ. సమయం లేదు, సావకాశమూ లేదు. ఆ అవకాశమే ఉండి ఉంటే ఆ విషయాన్ని నేనే వివరించేదాన్నిగా. ఏదీ మన చేతుల్లో లేదిప్పుడు. కనుక చెప్పినట్టు చేయాల్సిందే. చేస్తున్నావా లేదా? నిర్వికారంగా అడిగింది. అసలు నువ్వు ఆడమంటున్న నాటకానికి ఈ గన్నేరు పువ్వు నూరడానికి ఏమిటి సంబంధం? ఆందోళనగా అడిగింది. ఉంది. అసలు ఇదంతా ఎందుకు? బాసురుడికి తినిపించడానికి. కానీ ఇప్పుడు కాదు. నేను చెప్పిన నాటకాన్ని నువ్వు కనుక ఆడకపోతే అప్పుడు వాడు రాత్రి బయటికి వెళ్ళి ఎవరో ముక్కు మొహం తెలియని వారి చేతిలో పడి చచ్చే బదులు మన చేతులతో మనమే చంపుకుంటే నయం కదా. అందుకే ఇదంతా వాడి కోసమే తొణుకు బెనుకు లేకుండా చెప్పింది. వింటున్న సరస్వతికి నవనాడులు కృంగిపోయాయి. అసలేం జరుగుతోందో, జరుగుతున్నదంతా ఎందుకు జరుగుతోందో ఏమీ అర్థం కాక నిస్సత్తువగా ఉన్న చోటనే కూలబడిపోయింది. తల్లి పరిస్థితి చూసి హడలిపోయింది గిరిజ. అక్కయ్యా, ఏమిటిదంతా? అసలేమంటున్నావు? అన్నయ్య అన్నయ్య చచ్చిపోవడం ఏమిటి? ఏడుస్తూ అడిగింది. అమ్మ ఒక నాటకం ఆడాలి, అది ఈ రాత్రికే. అలా ఆడితేనే వాడు మనకి ప్రాణాలతో దక్కుతాడో, లేదంటే ప్రమాదంలో పడిపోతాడో. ఇప్పుడు వాడి ప్రాణం నిలవడమా పోవడమా అనేది అమ్మ మీదనే ఆధారపడి ఉంది. ఇది మాత్రం నిజం, స్థిరంగా చెప్పింది. వయస్సు 16 ఏళ్లే అయినా గిరిజది బహుసూక్ష్మ దృష్టి. అందుకే కల్పలత మాటల్లోని మర్మాన్ని వెంటనే పసిగట్టగలిగింది. కనుకనే తల్లివైపు తిరిగింది. అమ్మా, అన్నయ్య ఏదో ప్రమాదంలో ఉన్నాడో, అదేమిటో బయటికి కక్కలేని పరిస్థితుల్లో అక్కయ్య ఇరుక్కుని ఉంది. మన కోసం తన జీవితాన్నే పణంగా పెట్టిన అక్క చెప్పిందంటే అది ఖచ్చితంగా మన మేలుకే తప్ప కీడు కోసం కాదు. కనుక అక్కయ్య చెప్పినట్టు వినమ్మా, ఈ నాటకానికి ఒప్పుకో. అలా అయితే బహుశా అందరం సురక్షితంగా ఉంటాం. తల్లి గడ్డం పట్టుకొని ఏడుస్తూ బతిమలాడసాగింది. అప్పుడు తెలిసొచ్చిందా పెద్దావిడకి కల్పలత ఏదో పెను భారాన్నే మోస్తోందని. దాంతో ఆమె చెప్పినట్టు చేయడానికి అయిష్టంగానే అంగీకరించింది. ఆ సాయంత్రం ఇంట్లోకి అడుగు పెడుతూనే 100 లంఘనాలు చేసినట్టుగా వడలిపోయి ఉన్న తల్లి ముఖాన్ని, ఆవిడ కోసం ఆందోళన పడుతున్న అక్కని చెల్లెల్ని చూసి కించిత్ కలవరపడ్డాడు భాసురవర్మ. అది లగాయితూ అతడు కూడా తల్లి దగ్గరే ఉండిపోయాడు. రాత్రి మొదటి జాము సగం వరకు కాస్తో కూస్తో నలతతో కనిపించిన సరస్వతి రెండవ యామం ప్రారంభం అవుతుండగానే నొప్పి నొప్పి అంటూ పడక మీదనే మెలికలు తిరగడం ఆరంభించింది. తల్లి అవస్థ చూడలేక అర్ధరాత్రి వీధుల వెంబడి ఆ చీకట్లో వైద్యుడి కోసం పరుగు తీశాడు భాసురుడు. ఇంటికి వెళ్ళి బ్రతిమలాడగా బ్రతిమలాడగా ఎట్టకేలకు విసుక్కుంటూ అతడి వెంట ఇంటికి వచ్చి సరస్వతిని పరీక్షించాడు వైద్యుడు. మరేం పర్వాలేదు, ఇదంతా అజీర్ణం వల్ల ఉదరంలో దుష్టవాయువులు ప్రకోపించి వచ్చిన నొప్పి, ఆందోళన పడవలసిన అవసరం లేదు చెప్పి ఏవో మాత్రలు ఇచ్చి వెళ్ళిపోయాడు.
వైద్యుడు చెప్పిన అనుపానంతో అతడు ఇచ్చిన మాత్రలు మింగించినప్పటికీ సరస్వతికి నొప్పి నెమ్మదించకపోవడం ఒక ఎత్తైతే, నాయనా భాసురా, ఈ రుగ్మతని చూస్తుంటే తగ్గేలా కనిపించట్లేదు, సరికదా ఎప్పుడేమవుతుందోనని భయంగా ఉంది. అంచేత నువ్వు నన్ను వీడి ఎక్కడికి వెళ్ళకు. ఒకవేళ ఆఖరి క్షణాలు సమీపిస్తే కనుక తక్షణం నీ చేత్తో ఇంత తులసి నీరు నా నోట్లో పొయ్యి అంటూ అప్పగింతలు పెట్టనారంభించింది. తల్లి మాటలు సంధి ప్రలాపనలుగా అనిపించడంతో భయపడిపోయాడు భాసురుడు. అందుకే అక్కడ విరాజిత తన కోసం ఆశగా ఆత్రంగా నిరీక్షిస్తూ ఉంటుందని తెలిసినా తల్లిని విడిచి వెళ్ళేటందుకు మనసు రాక ఆ రాత్రంతా ఆవిడ పక్కనే ఉండిపోయాడు. అలా ఒకటి కాదు రెండు కాదు, వరుసగా 3 రోజులు. నాలుగవ నాడు ఉదయాన్నే విరాజిత నగరానికి వెళ్ళిపోయిందన్న వర్తమానంతో పాటు సంవత్సరం పాటు తామంతా హాయిగా బ్రతకడానికి సరిపడినంత ధనం కూడా అందిన తర్వాత అప్పుడు సరస్వతి రుగ్మత నెమ్మదించింది. అప్పుడు మహలు పరిసరాలకు వెళ్ళిన భాసురవర్మకి విరాజిత వెళ్ళిపోయిందని తెలిసింది. విషయం తెలిసిన భాసురుడు కంగారు పడలేదు. ఆమె విడితేనే వెనక ఆమెను వెతుక్కుంటూ తను వెళ్ళగలడు, విరాజితని కలవగలడు అన్న నమ్మకంతో ఉండిపోయాడు. ఆ నమ్మకానికి బలం చేకూరుస్తున్నట్టుగా కల్పలత కూడా ప్రవర్తించడంతో అతడు మరింత ఉత్తేజితుడయ్యాడు. ఆ రాత్రే ఇంట్లో అందర్నీ సమావేశపరిచింది కల్పలత. ఇంతకాలం నాకు గల ఏకైక విద్యార్థిని విరాజిత. ఆమె నాట్యం నేర్చుకుంటున్నంత కాలం నాకు జీతం భత్యం వచ్చేవి కాబట్టి ఈ ఇంట్లో ఇన్నాళ్ళు మనమందరం చీకు చింత లేకుండా బ్రతికేశాం. కానీ హఠాత్తుగా ఉన్న ఆ ఒక్క విద్యార్థిని కూడా నేటి ఉదయమే తన స్వస్థలానికి తిరిగి వెళ్ళిపోయిందట. కనుక నాకిక ఈ ఊర్లో ఏ పని దొరకనట్టే. ఇంతకు మునుపు కూడబెట్టుకున్న ద్రవ్యంతో కొన్నాళ్ళు గడపగలం. ఆ లోపల మరొక పనిని వెతుక్కోవాల్సి ఉంటుంది నేను. నాకు తెలిసి ఇక ఈ ఊర్లో నాట్యం నేర్చుకునే విద్యార్థినులెవరూ లేరు. ఒకవేళ ఉన్నా నాకు పని దొరికితే చాలదు, భాసురుడికి కూడా దొరకాలి. అతడికి తగిన పనులు, అతడికి పురోగతికి తోడ్పడే పనులు ఇక్కడికంటే నగరాలలో ఎక్కువగా ఉంటాయి కనుక మగపిల్లాడి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని మనం తక్షణం నగరానికి తరలిపోవడం మంచిది. కాబట్టి రేపే ప్రయాణం. ఈ ఊరిని వదిలి నగరానికి వెళ్ళిపోదాం. కనుక ముఖ్యమైనవన్నీ మూటలు కట్టండి అని చెప్పింది. తరతరాలుగా ఉంటున్న ఊరిని, ఉన్న ఆ కాస్త స్వగృహాన్ని వదిలి ఎక్కడికో నగరానికి వలసపోవడం అనేది ఎవరికీ నచ్చకపోయినా కల్పలత మీద ఉన్న గౌరవంతో భాసురుడు, 2 రోజుల క్రితం ఆమె చేసిన హెచ్చరికల వల్ల పుట్టిన భయంతో సరస్వతి, గిరిజలు ఆ ప్రతిపాదనకి అయిష్టంగానే అంగీకరించారు. కల్పలత నగరం అనగానే భాసురవర్మకి విరాజిత ఉంటున్న నగరమే కనుల ముందు కదిలింది. తాము పోయేది ఆ నగరమే అయితే ఇక అడ్డే లేదు. అప్పుడు రోజు విరాజితను కలుసుకోవచ్చు ఉత్సాహంగా అనుకున్నాడు. అందుకే కుతూహలం పట్టలేక అడిగేశాడు, మనం ఇప్పుడు ఏ నగరానికి వెడుతున్నాం అని. ఉదయపురి తటాలున చెప్పింది కల్పలత.
ఆ ప్రత్యుత్తరంతో భాసురుడి ముఖం మ్లానమైంది. ఎందుకంటే విరాజిత ఉండేది పశ్చిమాన ఉన్న చంద్రపురి నగరంలో. కల్పలత తమ జీవితం కోసం, భవిష్యత్తు నిర్మాణం కోసం ఎంచుకున్నది తూర్పు దిశగా ఉన్న ఉదయపురి. దానికి దీనికి మధ్య చాలా దూరం. ప్రయాణానికే 2 పగళ్ళు 2 రాత్రుల సమయం తీసుకునేంత దూరం ఉంటుంది. నిజంగా తాము ఉదయపురికి వెళ్ళిపోవడం అంటూ జరిగితే ఇక తాను విరాజితని కలవడం అనేది ఇంచుమించు అసాధ్యం అనిపించింది అతనికి. ఆ ఆలోచన వచ్చాక ఇక సంకోచించలేదు. అక్కయ్యా, మనకి ఉదయపురి కంటే చంద్రపురి దగ్గర, పైగా చంద్రపురి పెద్దది కూడా. మనం ఇటు వెడితే బాగుంటుందేమో అన్నాడు నచ్చ చెబుతున్నట్టు. నిజమే, కానీ మనం వెళ్ళబోతున్నది పెళ్లికో పేరంటానికో కాదు. ఇలా వెళ్ళి 4 దినాలుండి శుభకార్యం చూసేసి రావడానికి, కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి, దాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికిను. అందువల్ల తూర్పు దిశకి పయనమవ్వడం సర్వవిధాలా శ్రేయస్కరం. అందుకే మన ప్రయాణాన్ని అటు నిర్ణయించాను. ఇక ఈ నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు. కనుక మీరంతా సిద్ధంగా ఉండండి, రేపే ప్రయాణం చెప్పేసి ఇక తను చెప్పాల్సిందేమీ లేనట్టుగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది కల్పలత. హతాశుడైపోయాడు భాసురుడు. అసలే ఆఖరు నిమిషంలో విరాజితను కలవలేకపోయాడన్న దిగులు అతన్ని పట్టి కుదిపేస్తోంది. అప్పటికే ఆవేదనతో రగిలిపోతున్న అతన్ని కల్పలత నిర్ణయం మరింత బాధించేసరికి తట్టుకోలేకపోయాడు. అంతే, వెంటనే లేచి పెరట్లోకి వెళ్ళిపోయి బావి వెనక చేరి ముఖాన్ని ముంగాళ్లలో దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. అలా ఎంతసేపు బాధపడ్డాడో గుర్తులేదు. కానీ అరఘడియ తర్వాత ఒక చెయ్యి తన భుజాన్ని ఆప్యాయంగా ఒత్తిన స్పర్శతో చప్పున వర్తమానంలోనికి వచ్చాడు. గబుక్కున కళ్ళు తుడుచుకొని పక్కకు చూశాడు. గిరిజ కనిపించింది. ఏమిటిలా వచ్చావు? నవ్వడానికి ప్రయత్నిస్తూ అడిగాడు. నీకోసమే, అతని ముందు మోకాళ్లపైన కూర్చుంటూ చెప్పింది. ఏం చేస్తున్నానో చూద్దామనా? అదోలా అడిగాడు. కాదు, ఏడుస్తుంటే ఓదార్చుదామని టక్కున చెప్పింది. నిశ్చేష్టుడైపోయాడు. నేను ఏడుస్తానని నీకెలా తెలుసు? మొన్న రాత్రి నువ్వు బయటికి వెళ్ళలేకపోయావుగా, అలా తెలుసు అంది మెల్లగా. ఉలిక్కిపడ్డాడు. అసలు నేను బయటికి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నానో అది కూడా తెలుసా నీకు? ఆతృతగా అడిగాడు. తల అడ్డుగా తిప్పింది, తెలియదు అన్నట్టు. మరైతే ఇదంతా? ఆ తర్వాత ఆ మాటని ఎలా పూర్తి చేయాలో తెలియక అర్థోక్తిలో ఆగిపోయాడతను. అప్పుడు చెప్పింది గిరిజ. ఆ రోజు తల్లికి అక్కకి మధ్య జరిగిన సంభాషణ, అన్నగారి క్షేమం కోసం అక్క పడుతున్న బాధ అంతా కళ్లకు కట్టినట్లు వివరించింది. నిరత్తరుడైపోయాడతను. కేవలం నీ బాధ చూడలేకనే ఇదంతా చెప్పాను. కానీ ఈ విషయం నీకు తెలియనట్టుగానే ఉండు. లేకపోతే అక్కయ్య అమ్మ నన్ను బతకనివ్వరు. దీన్ని ఎవరికీ తెలియనివ్వనని నాకు మాటివ్వు అంది గిరిజ తన అరచేతిని ముందుకు చాపుతూ.
ప్రమాణం చేస్తున్నట్టుగా చెల్లెలి చేతిలో చెయ్యి వేసి మెత్తగా ఒత్తాడు భాసురుడు. మనిద్దరం ఇక్కడ ఇలా మాట్లాడుకోవడం చూస్తే అక్కయ్యకి అనుమానం వస్తుంది. కాబట్టి నేను వెడతాను, నువ్వు త్వరగా వచ్చేయి. ప్రయాణం తెల్లవారుజామునే ఉండబోతోందట చెప్పేసి వెంటనే లేచి లోపలికి వెళ్ళిపోయింది గిరిజ. ఆమె వెళ్ళాక మళ్ళీ ఆలోచనలో పడిపోయాడు భాసురవర్మ. అతనికి ఊహ తెలిసింది లగాయతూ ఇంటికి పెద్దదానిగా కల్పలత కుటుంబం కోసమే పాటుపడుతోంది. అందరూ ఆడపిల్లల్లా వివాహం చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోవాల్సిన అమ్మాయి పెళ్లిని సైతం త్యాగం చేసి కేవలం తమ కోసమే ఉండిపోయింది. అహర్నిశలు తమ ఉదర పోషణ కోసమే ధనాన్ని సంపాదించాలని ఆలోచించే ఆమె తమ్ముడిగా వంశోద్ధారకుడిగా తన కంట్లో నలకపడినా చూసి భరించలేని ఆమె ఈనాడు ఇంత నిర్దయగా ప్రవర్తించిందంటే అందుకు చాలా బలమైన కారణమే ఉండి ఉండాలి. కనుక తను సైతం వాళ్ళ శ్రేయస్సు కోరి కొన్నాళ్లపాటు విరాజితను కలవకుండా ఉండడమే మంచిది. కొద్ది రోజులు తాను మౌనం వహిస్తే అప్పుడు చూసేవారికి తను విరాజితని ఆమె ప్రేమని మర్చిపోయిన భ్రమ కలుగుతుంది. వారు ఆ భ్రమలో ఉండగానే తను ఆమెను చేరుకోవాలి. తదుపరి కార్యాచరణను రూపొందించుకోవాలి. గుట్టు చప్పుడు కాకుండా ఆమెను సాధించుకోవాలి. అంతవరకు కాస్త సంయమనంతో ఉండడం ఉత్తమం అనిపించడంతో ఒక్కసారి దీర్ఘంగా నిశ్వసించి అక్కడి నుంచి లేచి ఇంట్లోనికి నడిచాడు. సూర్యోదయాత్ పూర్వమే కావలసిన వాటిని మూట కట్టుకుని మూటలు నెత్తిన పెట్టుకుని కల్పలత కుటుంబం అంతా ఊరిని వదిలి కాలినడకన ఉదయపురి దారిపట్టారు. మధ్యలో ఉన్న పల్లెలు దాటుకుంటూ అపరాహ్నం సమయానికి మార్గమధ్యంలో ఉన్న అడవి సమీపానికి చేరుకున్నారు. ఎక్కడా ఆగకుండా నడుస్తూ ఉండడం వల్ల అప్పటికే అందరూ చాలా అలసిపోయారు. పైగా నెత్తిన బరువులు కూడా ఉండడంతో కొంతసేపు ఎక్కడో ఒకచోట విశ్రమిస్తే తప్ప తమ అడుగులు సాగవన్న నిర్ధారణకి వచ్చేశారు. దాంతో ఉన్న చోటనే ఆగిపోయి చుట్టూ కలియజూశారు. ప్రస్తుతం తాము ఆగిన ఆ ప్రాంతం పల్లె పొలిమేర అడవికి ప్రారంభం కావడంతో అక్కడక్కడా పశువుల కాపర్లు వాటిని మేపుకుంటూ కనిపించారు. కాస్త కూస్తగా జనసంచారం ఉండడంతో అది తమ విశ్రాంతికి సురక్షితమైనదిగానే కనిపించింది. దాంతో ఒక చెట్టు నీడ చూసుకుని అక్కడ బరువులు దించుకున్నారు. అప్పటికే ఆకలి దహించి వేస్తుండడంతో ఉదయం తాను మూటకట్టి ఉంచిన చద్దిని బయటకు తీసింది సరస్వతి. తల్లి చద్దన్నం తీయడం గమనించి ఒకమారు చుట్టూ పరికించాడు భాసురుడు. అప్పుడే అతడి దృష్టిని ఆకర్షించాయి దూరంగా కనిపిస్తున్న ఎత్తైన బాదం చెట్లు. మీరంతా ఇక్కడే ఉండండి, నేను ఆకులు తెస్తాను చెప్పి అటు దారి తీశాడతడు. అన్నగారు ఆకులు తెచ్చే లోపల తాను తాగేందుకు నీరు తెస్తే బావుంటుందన్న ఉద్దేశంతో అటూ ఇటూ చూసింది గిరిజ. కనుచూపు మేరలో వాలుగా కనిపించిందొక ప్రదేశం. ఆ వాలు దరిదాపుల్లో గిరికీలు కొడుతున్నాయి కొంగల గుంపులు. మేత మేస్తున్న పశువులు కూడా ఆ వాలు వైపే దారి తీస్తుండడంతో అక్కడ ఖచ్చితంగా వాగో గుంటో ఏదో ఒక త్రాగునీటి వసతి ఉందని గ్రహించింది. మూటలోంచి చిన్న బిందె తీసుకుని అన్నయ్య వచ్చే లోపల నేను నీళ్లు తెస్తాను అంటూ అటువైపు కదలబోయింది.
అంత చిన్నపిల్లని పైగా కొత్త ప్రదేశంలో అంత దూరం ఒంటరిగా పంపించడానికి కల్పలతకి మనస్కరించలేదు. అందుకే ఆమెను వారించి ఆ బిందెను తీసుకుని తను బయలుదేరింది. మధ్యలో ఎక్కడా చెట్లు గాని వంపులు గాని లేకపోవడంతో నీటి వనరు దాపులకి చేరేంతవరకు మధ్య మధ్య వెనక్కి తిరిగి చూసినా తల్లి చెల్లెలు కల్పలతకి ఆమె వాళ్ళకి కనిపిస్తూనే ఉన్నారు. చూస్తుండగానే కొంగలు గిరికీలు కొడుతున్న ప్రదేశాన్ని చేరుకుంది కల్పలత. దగ్గరగా వెళ్ళాక తెలిసింది అదొక పెద్ద సరస్సు. దాని చుట్టూ బోలెడన్ని నీటి పక్షులు, అక్కడక్కడా నీరు తాగుతూ ఒడ్డునే తిరుగుతున్న పశువులు, వాటిని అదిలిస్తున్న కాపర్లు. సరస్సు ఒడ్డున కనపడుతున్న ఒకరిద్దరు పశువుల కాపర్లను చూసేసరికి కల్పలతకి భయం పోయింది. మరోమారు వెనక్కి తిరిగి తన వైపే చూస్తున్న తల్లి చెల్లెళ్లను గమనించి చెయ్యి ఊపింది. అటు తర్వాత ముందుకు కదిలి ధైర్యంగా వాళ్ళలోనికి దిగసాగింది. ఒక్క 10 బార్లు కిందికి దిగితే అందే నీరు. బిందెతో నీటిని తీసుకుని కాస్త వేగంగా ఏటి గట్టుపైకి చేరుకోగలిగితే మరో పావు గడియలో తన వాళ్ల దగ్గరికి వెళ్ళిపోవచ్చు. కాస్త చద్ది తిని నీరు తాగి ఒక్క గడియ విశ్రమిస్తే కొంచెం నూతనోత్సాహం వస్తుంది. అప్పుడు తిరిగి పయనం ఆరంభిస్తే పొద్దుగుంకే ముందే అడవి దాటి ఆవలి వైపున ఉన్న పల్లెకి చేరుకోవచ్చు. రాత్రి అక్కడే ఏదో ఒక ఇంటి అరుగు మీదనో గుడి మండపంలోనో విశ్రమించి తిరిగి తెల్లవారి ప్రయాణం కట్టేయాలి. ఎక్కడా ఎక్కువ సమయం ఆగకుండా ప్రయాణిస్తే మూడే మూడు రోజుల్లో తాము ఉదయపురి వెళ్ళిపోగలరు. మనసులోనే లెక్కలు కడుతూ ఉత్సాహంగా ఏటి గట్టు దిగుతున్న కల్పలతకి హఠాత్తుగా అనుమానం వచ్చింది, తనని ఎవరైనా అనుసరించి వస్తున్నారేమోనని. గబగబా ముందుకు సాగుతున్నదల్లా నడక వేగాన్ని కాస్త తగ్గించి కొద్దిగా తల వంచి నీడవైపు చూసుకుంది. ఆమె అనుమానం నిజమే అన్నట్టుగా ఆ పక్కనే కనిపించింది మరో నీడ. చేతిలో కర్ర, తలపైన ముళ్లపంది ఈకల్లా నిలిచిన జుట్టు. దాన్ని బట్టి తనని అనుసరిస్తున్నది ఎవరో పురుషుడే అనిపించినా కర్ర పట్టుకున్న విధానాన్ని బట్టి అతడు పశువుల కాపరి అయి ఉంటాడనిపించింది. ఒక్క క్షణం తలెత్తి సరస్సు వైపు చూసింది. అప్పటికే నీరు తాగడం పూర్తి చేసిన పశువులు కొన్ని వెనుకకు మరలుతున్నాయి ఏటిగట్టు ఎక్కడానికి. అప్పుడు అర్థమైందామెకి వెనుక వస్తున్న ఆకారం బహుశా పశువుల కోసమే వస్తోందేమోనని. ఆ ఉద్దేశంతోనే నడుస్తూనే కొద్దిగా పక్కకి తొలగి దారి ఇచ్చింది, వెనుక ఉన్న ఆకారం తనని దాటి వెళ్ళిపోతుందన్న ఉద్దేశంతో. కానీ విచిత్రంగా ఆమె అంచనాలని తారుమారు చేస్తూ ఆ ఆకారం కూడా ఆమెతో పాటుగా వెనువెంటనే పక్కకి జరిగింది. నీటివైపు కిందికి దిగుతూనే జరుగుతున్నదంతా ఓరకంట గమనిస్తున్న కల్పలత కనుబొమలు ముడిపడ్డాయి. మరోసారి పశువుల వైపు చూసింది. అవి ఒకదాని వెంట ఒకటిగా ఏటి గట్టుపైకి వెళ్ళిపోతున్నాయి. ఇంకోసారి ఆ నీడ వైపు చూసింది. ఆ వెడుతున్న పశువుల వెనక పోకుండా తన వెనుకనే ఆగిపోయిందది.
అప్పుడొచ్చింది ఆమెకి అనుమానం. అసలు తన వెనుక కదులుతున్న నీడ తాలూకు వ్యక్తి నిజంగానే పశువుల కోసం వచ్చాడా, లేక తను నీటి కోసం ఒంటరిగా ఇటువైపు రావడం గమనించి తన కోసం వచ్చాడా అని. ఆ ఆలోచన రావడమే ఆలస్యం, భయంతో గుండె గుబిల్లుమంది. ఆ భీతిలోనే నీటివైపు దిగడం మానేసి గిర్రున వెనుతిరిగి నిశ్చేష్టురాలైపోయింది. రెండే రెండు అడుగుల దూరంలో నిలబడి ఉన్నాడొక భారీ కాయుడు. కాయకష్టం చేసి కండలు దేరిన శరీరం, ఎండకి వానకి జంకక ఎలా పడితే అలా తిరగడం మూలాన నల్లగా మారి నిగనిగలాడుతున్న చర్మం, ఎర్రటి కళ్ళు, గారపట్టిన పళ్ళు, చేతిలో కర్ర, నీరు కావి పంచే, పై కండువాతో ఉన్న ఆ గ్రామీణుడు మనిషిలా కాక దున్నపోతులా అనిపించాడామెకి. అదాటున వెనుతిరిగిన కల్పలతను చూస్తూనే పళ్ళన్నీ కనిపించేలా వెర్రిగా నవ్వాడు.
ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.